కాకిని చూసినట్లయితే కాకి ఎంతో నల్లగా ఉంటుందండి. చూడ్డానికి కొంచెం మనకు నల్లగా ఉన్నా కానీ అసహ్యంగా ఉంటుంది కదా. కానీ కాకి బిడ్డ, కాకి ఎంతో ముద్దు. కాకి బిడ్డని ఎంతో శ్రద్ధగా పోషిస్తుందండి. ఒక్కసారి కాకి గూడు దగ్గరికి ఒకసారి వెళ్ళి చూసినట్లయితే మీకు తెలుస్తుందండి. అప్పుడే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్న కాకి అది బయటికి వెళ్ళేసి దాని పిల్లల కొరకు ఆహారాన్ని నోట్లో పెట్టుకుని వస్తుందండి. మనకైతే చేతులు ఉన్నాయి, దానికైతే చేతులు లేవు. కానీ అదే నోరే చేయ నోట్లో పెట్టుకొని అది తినకుండా పిల్లల కోసం ఎంతో ఎగిరి ఎక్కడో వెళ్ళి అది అది పిల్లల కొరకు తెచ్చి పిల్లలను పోషిస్తుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 26వ వచనంలో, ఆకాశ పక్షులను చూడి అవి విత్తవు, కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోక తండ్రి వాటిని పోషించుచున్నాడు. ఎంత మంచి వాక్యం అండి. ఇంకా చూసినట్లయితే మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మన గురించి అండి ఈ వాక్యం. మనము పక్షుల కంటే బహుశ్రేష్ఠులు అంటున్నాడు దేవుడు. ఆకాశ పక్షులు చూడండి, అవి మనలాగా బిల్డింగ్లు కట్టుకోవు, అవి మనలాగా పొలాలు వేయవు, మనలాగా ఉద్యోగం చేయవు. చేస్తాయా పక్షులు? ఎక్కడ చేయవండి. కానీ దేవుడు వాటిని పోషిస్తున్నాడు. దేవుడు వాటికి ఎవరికైనా రోగాలు వచ్చినట్టు చూసినారా? పక్షులకి ఎవరికైనా డాక్టర్లు ఉన్నట్టు చూసారా? లేరు. మనుషులకైతే డాక్టర్లు ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ గల్లీ గల్లీకి హాస్పిటల్ ఉన్నాయండి. ఇప్పుడు హాస్పిటలే ఎక్కువైపోయినాయి. కాబట్టి మనం చూసుకున్నట్టయితే దేవుడు వాటిని పోషిస్తున్నాడు. పక్షుల కంటే మనం శ్రేష్ఠులం కాబట్టి దేవుడు మన పట్ల ఆయన ఎంతో శ్రద్ధ కలిగి ఆయన మనల్ని పోషిస్తాడు. కాబట్టి మనం వాక్యంలో చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయం 26వ వచనం చూసినట్లయితే మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అంటున్నాడు. పక్షుల కంటే మనం ఎంతో శ్రేష్ఠులు మనండి. దేవుడు మనం ప్రతి విషయంలో ఆయన సహాయం చేస్తాడు, పోషిస్తాడు, దీవిస్తాడు.